నా పేరు పుల్ల బజేసనన్న, మా శ్రీ సత్యదేవ నర్సరీ. ప్రతి సంవత్సరం మొక్కలతో అనేక రకమైన కూర్పులను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అలాగే ఈ స్వాతంత్ర డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షల్ని తెలియజేస్తూ మన మోడీ గారు చెప్పిన కాన్సెప్ట్తో కాన్సెప్ట్తో హరఘర తిరంగా అనే కాన్సెప్ట్తో ఈ మొక్కలను ఏర్పాటు చేయాలని చెప్పేసి అనుకుని ఈ నర్సరీలో ఈ కూర్పుని ఏర్పాటు చేయడం జరిగిందండి. అలాగే భరతమాత జాతీయ జెండాను హరఘర తిరంగా అన్న పేర్లు రాసి ఇండిపెండెన్స్ డే వీటిని తెలియజేయడం జరిగిందండి. దీంట్లో రెండు రోజుల పాటు పది మంది ఒక ఇరవై మంది వర్కర్స్ కష్టపడి ఈ కూర్పుని ఏర్పాటు చేయడం జరిగిందండి. దీంట్లో మోండా grass, ribbon grass, heliconia, lemon lime chlorophytum, cypress ఈ మొక్కలతో పాటు పువ్వులను కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. రెడ్ రోజెస్, బంతి, చామంతి, ఇంకా ఇతర రకాల పువ్వులను వాడడం జరిగిందండి. ఈ కూర్పు ఒక నాలుగు రోజుల పాటు ఇలాగే ఉండడం జరుగుతుందండి. ఎవరైనా సరే దీన్ని వచ్చి తిలకించుకోవాల్సిందిగా కోరుచున్నాము.